నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క నితిక పేరైతే చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
నమస్తే అమ్మా.
ఎవరి నితిక? మాకు కూడా పరిచయం చేయండి. మీ ఛానల్లో మేము చూసాము నితిక.
<laughs>
మేమేం తప్పు చేసాం అక్క, మాకు పరిచయం చేయట్లేదు? లేదు కదా,
మీరేం తప్పు చేయలేదు, <laughs>
టైం రాలేదు అంతేనా?
నేను చెప్తాను చూడు.
ఎవరి
యాక్చువల్గా అందరం కూడా డబ్బు గురించి అయ్యో మనకి ఇది అందాలి చెయ్యాలి అని మనం అందరం అనుకుంటూనే ఉంటాం. అయితే చాలా తొందరగా డబ్బు అందాలి అని అనుకున్నప్పుడు మనం ఏంజల్స్ని హెల్ప్ కానివ్వు, లేకపోతే ఆ దేవి దేవతల హెల్ప్ అనేది తీసుకుంటాం. అయితే జనరల్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంజల్ నెంబర్స్ పేర్లు చాలా ఉన్నాయి. అవి చెప్తే ఇక మీరు మతం మారిపోయారా అంటే ఇంగ్లీష్లో ఉంటాయి మేనిఫెస్టేషన్ బుక్స్. మనం ఇంగ్లీష్లో మన పిల్లలు చదువుకోవచ్చు, యుఎస్కి వెళ్ళొచ్చు, యూకేకి వెళ్ళొచ్చు.
చదువుకోవాలి, ఫారెన్ వెళ్ళిపోవచ్చు
కానీ మనం ఏదైనా మేనిఫెస్టేషన్ గురించి చెప్తే అగో స్రవంతి గారు రంగు ఇది అని చెప్పి మొదలవుతారని, ఎందుకు వచ్చింది ఇది అని చెప్పి నేను ఏంజల్ గురించి ఎక్కువగా మాట్లాడకుండా ఉండడం అనేది జరిగిన విషయం.
అని అసలు
కానీ ఈ పేరు నేను అమౌంట్ గురించి ఒక చోట అందాలి మనకి అని అనుకున్నప్పుడు నేను బుక్స్ తీస్తూ ఉంటే ఫస్ట్ బుక్ ఓపెన్ చేయగానే నితికాది కనపడింది నాకు.
నితిక.
నితిక పేరు కూడా చాలా బాగుంటుంది నితికాది అని నేను అనుకోవడం జరిగింది.
ఎస్.
మరి ఏంజల్ గురించి మీరు చెప్పరు కదా, మరి ఎలా చెప్తున్నారు అంటే నితికాకి ఏమి ఇష్టము అని అంటే, అమ్మ నీ గురించి మేము దండం పెట్టుకుంటాం, మాకు డబ్బు అందేటట్టుగా చెయ్యి, నీ పేరు ఐదుగురికి చెప్తాం, నిన్ను ప్రాపగండ చేస్తాం, ఆ ఐదుగురు అడగంగానే ఆశీర్వదిస్తుంది ఆవిడ డబ్బుతో, ఆ నీ బ్లెస్సింగ్స్ వాళ్ళు కూడా అందుకునేటట్టు వాళ్ళకి దోహదపడుతుంది, వాళ్ళకి హెల్ప్ చేస్తాము అంటే నితికాకి చాలా ఇష్టం.
ఓ ఓ బ్యూటిఫుల్. అయితే ఇది క్వైట్ ఆపోజిట్. 520741 మేము రాసుకున్నామని మాకు పనిచేసింది, మేము ఇంకొకరికి చెప్తే మాకు పనిచేయడం మానేసింది అనే దానికి దీనికి ఆపోజిట్.
ఆపోజిట్.
<laughs>
దానికి కూడా ఎందుకో చెప్తాను. ఎవరికన్నా ఏదైనా చెప్తున్నప్పుడు నేను నీకు నెంబర్ గురించి చెప్తాను, అక్క ఇది హెడేక్గా ఉంది అక్క అంటే నెంబర్ రాసుకో అంట. మనం ఎనర్జీస్ని ఎక్స్చేంజ్ చేసుకుంటాం.
ఎక్స్చేంజ్ చేసుకో.
మన దగ్గర ఆరా ఉంటుంది మన చుట్టూరా, దాన్ని మనం ఎక్స్చేంజ్ చేసుకుంటాం. నితిక గురించి చెప్పడంలో తప్పలేదు, ఎందుకంటే ఆవిడ దేవత కాబట్టి. అర్థమైందా? ఇక్కడ ఆవిడ ఏంటంటే ఆవిడ ఎనర్జీని మనం తీసుకుంటున్నాము, దానికి గ్రాటిట్యూడ్గా మనం ఏం చెప్తున్నాము అంటే నలుగురు హెల్ప్ చేసేటట్టుగా చూస్తాము అని చెప్పడం అనేది నాకు బాగా నచ్చింది. ఇంకా మనం అసలు ఆగలేం కదా, ఏదైనా ఫస్ట్ చెప్పాలి అని.
ఎస్ ఎస్ ఎస్. అవును.
ఫస్ట్ ఇక్కడ చెప్పకుండా నేను వీడియో చేసిన కారణం గ్రాటిట్యూడ్ అనమాట. అమ్మా అసలు నీ పేరే మారుమోగేటట్టుగా చేస్తాను, ముందు ఈ బాధ నుంచి నన్ను బయటపడేయి అని అనుకున్న వెంటనే నాకు డబ్బు అందింది.
<laughs>
అయితే ఎప్పుడు డబ్బు గురించి మీరు దండం పెట్టుకుంటారా, కాసేపు ఇదంటారు కాసేపు అదంటారు అని అంటే, ఇల్లు కట్టుకున్నాము, దానిలో నీకు తెలుసు కదా ఎన్ని స్ట్రగుల్స్ అవన్నీ ఉన్నాయి, పిల్లల చదువులు ఇవన్నీ ఉంటాయి.
స్ట్రగుల్స్, పిల్లల చదువులు కానీ.
ఎవరికైనా కూడా మనం సంపాదించిన దానికంటే ఎక్కువ అమౌంట్ ఎవరికైనా అవసరమే పద్మిని.
అవును అవును అవును,
ఏ ఉండలేరా, సంపాదిస్తున్నారు, ఇద్దరు సంపాదిస్తుంటే మా నాన్నగారు చెప్పేవారు, నువ్వు జాబ్ చేయకు ఇంట్లో ఉండు, ఇల్లు సరిగ్గా చూసుకో అంటే, అదేంటి నాన్న అంటే ఇద్దరు సంపాదిస్తే ఇద్దరు ఈఎంఐలు కడతారు.
<laughs> నిజమే, అదే అయ్యింది కూడా. <laughs> ట్రూ.
అట్లా అంటే మనం ఆలోచన అనేది పరిధి అనేది పెరుగుతూ ఉంటుంది కాబట్టి మనకు తెలుసు మనకి ఎందుకు డబ్బులు కావాలి. కాబట్టి ఎవరికైనా అర్జెంటుగా అమౌంట్ కావాలి అని అనుకుంటే కనుక, మీకు ఎక్కడి నుంచి అమౌంట్ అందాలి ఇప్పుడు అంటే కనుక, నితికాని గనక మీరు ఇన్వోక్ చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది.
ఇన్వోక్ చేస్తాం. మరి ఎలా ఇన్వోక్ చేయాలి నితికాని?
ఇది నేను కొంచెం అంటే ఈ కుబేర్ స్టోన్ తీసుకున్న వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
చాలా చక్కగా చాలా మంది తీసుకోవడం జరిగింది కుబేర్ స్టోన్.
చాలా మంది తీసుకున్నారు. అందిన తర్వాత కూడా చాలా మంది మాకు అందింది అని చెప్పి నీకు కూడా ఫొటోస్ పెట్టారని చెప్పి.
ఫొటోస్ పెట్టారు. ఆ ఫొటోస్ కూడా ఇస్తాను వినోద్, ప్లే చెయ్యి.
అయితే మనం ఇప్పుడు ఏం చేద్దామంటే, మీరు అన్నారు కదా నితికా గురించి మాకు చెప్పలేదు మీ ఛానల్లో చెప్పారని, నా ఛానల్లో కూడా చెప్పని స్విచ్ వర్డ్ని మీకు చెప్పేస్తాను.
అమ్మయ్యా, సరదాగా అన్నాను, సరదాగా అన్నాను.
అది వినంగానే
ఇది అది మీకు రెండు ఒకటే, నాకు అది తెలుసు, సరదాగా అన్నాను.
<laughs>
ఓకే, అయినప్పటికీ మనం ఓ మెట్టు పైనలోనే ఉన్నాము. ఓ స్విచ్ వర్డ్ చెప్పబోతున్నారు, చెప్పండి అక్క.
అలాగే చెప్తాను. అంటే మీరు ఏం చేస్తారు అని అంటే, కుబేర్ స్టోన్ తీసుకున్న వాళ్ళందరూ కూడా కుబేర్ స్టోన్ ఇట్లా రెండు చేతులతోనూ ఇలా పట్టుకొని నేను చెప్పే స్విచ్ వర్డ్ అనండి. లిరాష్ తాసా వేఫావే నితిక.
ఏంటక్క?
లిరాష్ తాసా
లిరాష్ తాసా వేఫావే నితిక.
వేఫావే నితిక.
లిరాష్ తాషా వేఫావే నితిక
నితిక. ఇది ఏ లాంగ్వేజ్లో ఉంది అంటే హిబ్రూ లాంగ్వేజ్లో ఉందన్నమాట.
అంటే ఏంటి అసలు?
అంటే ఏంటి అంటే, నితిక నీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా మాతో పాటు ఉండనివ్వు అని చెప్పి, ఆవిడ బ్లెస్సింగ్స్ మనతో పాటు ఉన్నాయి అని అంటే డబ్బు వచ్చినట్టే లెక్క. ఇంకా మీరు ఇది ఎవరైనా కూడా మీకు ఎంత డబ్బు రావాలన్నా కూడా మీరు చూడండి, 1 lakh 2 lakhs 3 lakhs మీకు అందాలి, మాకు ఎటువంటి పరిస్థితుల్లో అనుకుంటే గనక ఈ స్విచ్ వర్డ్ వాడండి, ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు డబ్బు అందుతుంది.
రైట్, బా ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
అయితే అందింది నాకు అందింది,
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
టక్కటక్క చేశాను పని, అందింది నాకు.
ఎలా ఎన్నిసార్లు చదువుకోవాలి?
అనుకుంటూ ఉండండి, 28 టైమ్స్ అనుకోండి, లిరాష్ తాసా వేఫావే నితికా అని అనుకుంటూ ఉండండి, తప్పకుండా మీకు డబ్బు పడుతుంది.
మరి కుబేర్ స్టోన్ లేని వాళ్ళు, ఉన్నవాళ్ళు ఓకే పట్టుకొని మేనిఫెస్ట్ చేస్తారు, లేని వాళ్ళ పరిస్థితి ఏంటి?
లేని వాళ్ళు దండం పెట్టుకోండి, నితికా అని అమ్మవారిలాగానే పరిగణించండి తప్పకుండా. మాకు డబ్బు వచ్చేటట్టు చూడమ్మా, మేము కుబేర్ స్టోన్ తెచ్చుకుంటాం, నా దగ్గరే కొనాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కడైనా కొనుక్కోవచ్చు.
ఎక్కడైనా తీసుకోవచ్చు. ఎగ్జాక్ట్లీ.
మన దగ్గర ఏంటి అని అంటే చాలా రిలయబుల్ వాళ్ళు మనకి ఆ పర్సన్స్ దొరికిన జరిగింది.
పర్సన్
వాళ్ళు మనకి నాకు చూపించారు, మీ లాంటిది మనం బయట ఆల్మోస్ట్ ఒక 25,000 వరకు కూడా ఉందండి ఇంత మంచిగా పెద్దది ఆ సైజులో ఇస్తున్నాను.
ఇంత పెద్దది ఆ సైజులో ఇస్తున్నారు మీరు. కొంతమందికి అయితే మంచి దిట్టంగా ఉన్నాయి, చూసాను నేను, మంచి బొద్దుగా ఉన్న స్టోన్స్ వెళ్ళాయి.
<laughs>
మీరు చూపించిన దాంట్లో కొంచెం స్లిమ్ గా ఉంది కదా,
అవును, <laughs> బొద్దుగా ఉందా?
బొద్దుగా ఉంది ఒక స్టోన్.
అట్లాంటివి మనం మంచివి సెలెక్షన్.